హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతు ఉన్నారో పంట పెట్టుబడి సాయం రైతు బంధు ముందుగా ఏ జిల్లాలో వీరికి జమ కాబోతుంది. రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. డేట్ ఫిక్స్ అయింది, ఇక ఈ తేదీలోగా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అంటూ దీనికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆ వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుందండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారండి. తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే రైతు బంధు సంబంధించి ప్రక్రియ ఇప్పటికే కొనసాగుతుంది. చాలా మంది రైతులకైతే పంట పెట్టుబడి సాయం మీద కూడా అందిస్తుంది. చాలా మంది రైతులు అయితే నిరాశ చెందుతున్నారు. రైతు పెట్టుబడి సాయం చాలా మందికి కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. 60% వరకే రైతు బంధు పెట్టుబడి అయితే ముగిసింది. కానీ 40% వరకు రైతు బంధు కోసం అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలో రేపటి నుంచి అసెంబ్లీలో మరి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఏ శాఖకు ఎన్ని, ఇక రైతులకు కావచ్చు, ఆసరా పెన్షన్దారులకు కావచ్చు, ఇవన్నీ కూడా లెక్కలు అయితే ఆరా తీయబోతున్నారు. దీనికి సంబంధించి రేపు పూర్తి స్థాయిలో దీనికి ఒక కీలక అప్డేట్ అయితే రాబోతుంది. ఎంతమందికి ఇప్పటి వరకు జమ చేశారు, ఇంకెంతమందికి జమ చేయనున్నారు, భూగరిష్ట పరిమితి అన్నారు కదా, మరి చాలా రైతులు అయితే ఇలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. దీనికి సంబంధించి ఈ సమస్యను ఏ విధంగా పరిష్కరిస్తారు, రేపు ఏ విధంగా అనేది క్లారిటీగా అయితే మరి ఒక అప్డేట్ అయితే ఇవ్వనున్నారట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు పెండింగ్ రైతులకు దాంతోపాటు కొత్త రైతులకు కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఎలాంటి సమస్య ఉన్నా కానీ ఏయూని సంప్రదించినట్లయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. కొంతమంది అధికారులు గత బీఆర్ఎస్ లో ఏదైతే తప్పిదాలు ఉండి నివాస యోగ్యం ఉండి రైతులు నిజమైన రైతులకు కాకుండా ఆ వెంచర్లు ఇలాంటి వాటికి కూడా డబ్బులు పడ్డాయి. వాటిని అయితే గుర్తిస్తున్నారు, వాటిని తొలగిస్తున్న ప్రయత్నం కూడా చేస్తున్నారు అనమాట. తెలంగాణలో ఇక రైతు రుణమాఫీకి సంబంధించి కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఈ మార్చి మొదటి వారంలో, ఫిబ్రవరి ఎండింగ్ లో కానీ మనకు లోక్సభ ఎన్నికలు అయితే ఉన్నాయి. ఈ తరుణంలో రైతులను ఆకర్షించేందుకు ప్రభుత్వం అయితే మరి ఆ రైతు రుణాలకు సంబంధించి కీలకంగా అమలు అయితే చేయబోతుందట. ప్రభుత్వంలో దీనికి సంబంధించి బ్యాంకర్లతో ఒకేసారి ఆ డబ్బులు విడతల వారీగా జమ చేస్తారా, లేదంటే మరి 2 లక్షల రూపాయలు ఏ రకంగా చేస్తారనే దానికి సంబంధించి మనకు రేపటి దినంలో క్లారిటీ అయితే రానుందనమాట అప్డేట్. మొత్తానికి రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కొన్ని పథకాలకైతే మరి ఆమోదం కూడా తెలిపింది. వీటిని అన్నింటిని కూడా అమలు చేయాలంటే బడ్జెట్ లో పెట్టినప్పుడే ఈ పథకాలు కూడా ముందుకు కొనసాగుతాయి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏ చిన్న అప్డేట్ తెలుస్తాను. అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.